Hi friends, welcome to SA fishing tackle store Tadepalli అండి. మన దగ్గరికి ఫైబర్ గ్లాస్ రాడ్స్ వచ్చినాయండి. అంటే 10 అడుగుల రాడ్లు పైనీర్ కంపెనీలో, అంటే సింగిల్ హుక్ ఫిషింగ్ ఆడటం కోసం అడుగుతున్నారు కదా. ఇది వచ్చేసి మన దగ్గర 10 ఫీటు 12 ఫీటు, 12 అడుగులు 10 అడుగులు. అన్న మాకు 10 అడుగుల రాడ్లు కావాలి, 12 అడుగుల రాడ్లు కావాలని అడుగుతున్నారు కదండి. అవి పైనీర్ కంపెనీలో తీసుకొచ్చామండి. పైనీర్ ఇందులో వచ్చేసి ఇది వచ్చేసి పైనీర్ ఫైర్ అనే మోడల్ అనమాట. పైనీర్ ఫైర్ అనే మోడల్ ఇదిగోండి చూడొచ్చు. పైనీర్ ఫైర్ అనే మోడల్ ఇది. ఇది రాడ్డుకి ఇది వచ్చేసి లైట్ వెయిట్ రాడ్లు అండి. ఈ రాడ్ కెపాసిటీ వచ్చేసి 13.5 కేజీలు అండి. 13 కేజీలు 600 గ్రాములు. డైరెక్ట్గా వీటిలో ఏంటంటే అండి, కంపెనీ డైరెక్ట్గా దీని కెపాసిటీ అంటే ఎంత చేప మనకి ఆపగలగదు అనేది డైరెక్ట్గా రాడ్ మీద ఇక్కడ ప్రింట్ అయిపోయి వస్తుంది అండి. చూడొచ్చు మీరు. ఇది రాడ్కి కాస్టింగ్ వెయిట్ అంటే దీని మీద ఎంత బరువు విసరొచ్చు అన్నది. ఇదిగోండి 60 నుంచి 120 గ్రాముల వరకు దీని కాస్టింగ్ వెయిట్. ఇది వచ్చేసి 13.5 కేజీల వరకు రాడ్డు ఈ చేపను ఆపగలిగిద్ది అనమాట. ఏది సింగిల్ హుక్ ఆడటానికి, రాగండ్లకు ఆడటానికి, సింగిల్ హుక్ పెట్టి ఆడటానికి అడుగుతున్నారు కదండి, వాళ్ళ కోసం తీసుకొచ్చామండి. ఇందులో మన దగ్గర 10 అడుగులు రెండు మోడల్స్ లో ఉన్నాయండి 10 అడుగుల రాడ్లు అనేది. ఇది వచ్చేసి పైనీర్ ఫైర్ అనే మోడల్ అనమాట. ఇది వచ్చేసి ఇదిగోండి ఒకసారి పెట్టి కూడా చూపిస్తాను మీకు, లెంత్ అనేది కూడా తెలిసిద్ది ఎంత వస్తుంది ఏంటంటే సుమారు. ఇదిగోండి రాడ్ యాక్షన్ కూడా చూడొచ్చు మీరు. ఇది రాడ్ యాక్షన్ సింగిల్ హుక్ కానీ పట్టుకుంటానికి కానీ షోల్డర్ ఇదిగోండి హ్యాండిల్ మీరు పట్టుకుంటే మో చేతి కింద మీకు గ్రిప్ కూడా చాలా అంటే చాలా హెవీ ఉంటుందండి. గ్రిప్ రాడ్ వంగటానికి అనుకుంటా మనకి వంగిద్ది అన్న ప్రాబ్లం కూడా లేకుండా ఉంటుందండి. గ్రిప్ కూడా పెద్ద చేప పడ్డప్పుడు లాగిద్ది కదా, వెనక మీకు మో చేతికి గ్రిప్ కింద కూడా అనమాట. ఇది వచ్చేసి 10 అడుగులు. ఇందులోనే ఇది ఫైర్ మోడల్ అనమాట. నెక్స్ట్ ఇందులో ఇంకొక మోడల్ ఉందండి. ఇందులో పైనీర్ ఫ్లాష్ అని చెప్పి, ఈ పైనీర్ ఫ్లాష్ అనమాట. ఇందులో మన దగ్గర 10 అడుగులు 12 అడుగులు రెండు ఉన్నాయండి. 10 అడుగులు 12 అడుగులు. ఇది కూడా 13 కేజీల కెపాసిటీ అండి, 13.5 కేజీల కెపాసిటీ. డైరెక్ట్గా రాడ్డు కంపెనీ దీని మీద కూడా సేమ్ మెన్షన్ చేసిస్తుందండి. కాస్టింగ్ వెయిట్ వచ్చేసి 120 గ్రాములు.
కాస్టింగ్ వెయిట్ వచ్చేసి 120 గ్రాములు అనమాట. ఇది వచ్చేసి స్ట్రాంగ్ ఫైబర్ గ్లాస్ అనమాట. ఇదిగోండి, ఇది రాడ్ హైట్ వచ్చేసి ఈజీగా 5 ఫీట్, ఒక్కొక్కటి 5 అడుగులు వస్తుందండి. ఇది కొద్దిగా వీటికి డెలివరీ ఛార్జ్ అనేది కొద్దిగా ఎక్స్ట్రా ఉంటుందండి. మ్యాక్సిమం మీరు స్టోర్ విజిట్ చేసి తీసుకోవటం కొద్దిగా బెటర్ అండి. 5 ఇది వచ్చేసి 10 ఫీట్ అయితే పంపించగలం, కానీ ఇందులోనే మన దగ్గర 12 ఫీట్ కూడా ఉంది, 12 అడుగుల రాడ్డు. అది అనేది కొద్దిగా మీకు ట్రాన్స్పోర్ట్ అనేసరికి కొద్దిగా కుదిరిద్దో కుదరదో అని నేను చెప్పలేను. ట్రాన్స్పోర్ట్ అనేది దానికి మటుకు కనుక్కోవాలి. మిగతాదంటే డెలివరీస్ అనేది 5 అడుగుల వరకు ఇబ్బంది లేదు, ఎందుకంటే 10 అడుగుల రాడ్ల వరకు నేను డిటిడిసి కొరియర్ ద్వారా కానీ ఇండియన్ పోస్ట్ ద్వారా కానీ పంపించాను. కానీ 12 అనేది ఇదే ఫస్ట్ టైం తీసుకురావడం. చూద్దాము. ఇదిగోండి, ఇది పైనర్ ఫ్లాష్. ఇదిగోండి, దీంట్లో దీని కాస్టింగ్ వెయిట్ ఎంత కెపాసిటీ ఆగిద్ది అన్నది మొత్తం ఒకసారి చూడొచ్చండి. ఇందులో ఇదిగోండి, ఇది పైనర్ కంపెనీ బ్రాండ్. ఇదిగోండి, ఇందులో మీకు నెక్స్ట్ వచ్చేసండి 12 అడుగులు సింగిల్ హుక్ ఆడుకుంటానికి కానీ కొరమేన్లకు ఆడుకుంటానికి కానీ, అంటే అన్న మేము కొరమేన్లకి తీసుకెళ్ళలేకపోతున్నాం రాడ్ అన్నది, పెద్ద కర్రలు తీసుకెళ్ళలేకపోతున్నాం అనుకున్న వాళ్ళకి కూడా బాగుంటుందండి. ఈజీగా మీకు 4-5 కేజీలు చేపనైనా కానీ లేపేసుకోవచ్చండి, ఇబ్బంది ఏమి ఉండదు. రాడ్ కెపాసిటీ ఇదిగోండి, దీనికి కూడా 13.6 కేజీలు ఇచ్చారు. ఇది 12 అడుగుల రాడ్డు. ఇది వచ్చేసి 12 అడుగుల రాడ్ అనమాట. ఇదిగోండి, స్ట్రాంగ్ ఫైబర్ గ్లాస్ అనేది. ఇది కూడా అసలు ఇదిగోండి లెంత్ అనేది చూడండి, ఒక్కొక్కటి 6 అడుగులు వస్తుందండి. 12 అడుగులది ఒక్కొక్కటి 6 అడుగులు వస్తుంది ఒక్కొక్క పీసు. అందుకని నేను ట్రాన్స్పోర్ట్లు అనేది ఇబ్బంది అవుతుందేమోనని అందుకనే దీనికి మటుకు తీసుకోవాలనుకున్న వాళ్ళు స్టోర్ విజిట్ చేయడం బెటర్ అండి. ఇదేంటంటే లిమిటెడ్ స్టాకే తీసుకొచ్చానండి, ఎక్కువ ఏం తీసుకురాలేదు. అంటే కస్టమర్ ఫీడ్బ్యాక్ని బట్టి రిక్వైర్మెంట్ని బట్టి దాన్ని బట్టి తీసుకొస్తాను ఈసారి ఎక్కువ అనేది. జస్ట్ ఒకటి 10 పీసెస్ మటుకే తెప్పించానండి. ఇదిగోండి, రాడ్ వచ్చేసి ఇది 12 అడుగులు. సింగిల్గా పక్కిలు పెట్టి కొడతానికైనా కానీ కొరమేళ్ళకి, లేదంటే కొంతమంది ఏంటంటే రాగండ్లకి ఆడటానికి మదుగు ఉందన్న ఆ మదుగు కొద్దిగా బయటకేసి ఆడుకుందాం అనుకుంటున్నాం అని చెప్పి ఆడుతున్న వాళ్ళకి అడుగుతున్న వాళ్ళకి బాగుంటుందండి ఇది 12 అడుగులు. ఇది రాడ్ వెయిట్ కూడా మీకు ఒక్క నిమిషం అండి, ఎందుకు రాడ్ వెయిట్ కూడా లైవ్లోనే చూపిద్దాం ఎంత బరువు వస్తుంది ఏంటన్నది 10కి 12కి. ఎందుకంటే రేపు వెయిట్ ఎంత రాడ్ వెయిట్ ఒకసారి చూద్దాం అండి. ఇది వచ్చేసి 10 ఫీట్ రాడ్ అనమాట. 10 ఫీట్ రాడ్, ఇది వెయిట్ చూపి. ఇది వచ్చేసి 0. ఈ 10 ఫీట్ రాడ్ వెయిట్ వచ్చేసి మీకు నియర్లీ 480 గ్రామ్స్ వస్తుందండి, 480 గ్రాములు. ఇందులో మనం ఇప్పుడు వచ్చేసి 12 ఫీట్ చూద్దాము. 12 ఫీట్ నియర్లీ మీకు 600 గ్రాములు వస్తుందండి. 650, 660 గ్రాములు అనుకోండి అది. వీటి ప్రైజెస్ వచ్చేసి మీకు స్క్రీన్ మీద కనిపిస్తుందండి. ప్రతిదీ రాడ్ ప్రైస్ వచ్చేసి పైనర్ ఫైర్ కానీ, పైనర్ ఇది కూడా అనమాట ఫ్లాష్ కానీ, ఈ రెండింటి ప్రైస్ అనేది మీరు స్క్రీన్ మీద చూడొచ్చు, ఇక్కడ కార్నర్లో కనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే పైన ఈ కార్నర్లో కనిపిస్తున్న క్యాటలాగ్ నెంబర్కి మీరు హాయ్ అని పెట్టగానే మన స్టోర్ లొకేషన్, మన క్యాటలాగ్ వస్తుందండి. ఇంకోటి మన దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ ఉండదండి. అంటే మనకి పేమెంట్ కట్టినాకే మనం డిటిడిసి కొరియర్ ద్వారా కానీ ఇండియన్ పోస్ట్ ద్వారా కానీ పంపేయగలమండి. ఇంకోటి అండి, మన స్టోర్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 10 టు ఈవినింగ్ 7 అండి. ఎందుకంటే కొంతమంది 7 దాటిన తర్వాత కూడా పేమెంట్ చేసిన తర్వాత కొద్దిగా తొందరగా డిస్పాచ్ చేయడానికి కొద్దిగా ఇబ్బంది పడుతున్నాం 7 తర్వాత అనేది. అందుకని కొద్దిగా గమనించుకొని 7 లోపు అనేది కొద్దిగా ట్రై చేయండి. ఓకే అండి, బాయ్.